మనం రోజు ఎలా ప్రారంభిస్తామనే దానిపై ఆ రోజంతా ఉత్సాహంగా, ఉత్తేజంగా ఉండగలమనేది ఆధారపడి ఉంటుంది. గోరువెచ్చని నీటితో డిటాక్స్ డ్రింక్ తీసుకోవటం ద్వారా పలు ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. ఈ డిటాక్స్ డ్రింక్తో జీవక్రియల వేగం పెరగటంతో పాటు రాత్రి నిద్ర అనంతరం శరీరం రీహైడ్రేట్ అవుతుంది. లెమన్ వాటర్ లేదా హెర్బల్ టీ వంటివి శరీరంలో వ్యర్థాలను తొలగించి జీవక్రియను సాఫీగా సాగేలా చేస్తాయి. ఈ మార్నింగ్ డ్రింక్ రీఫ్రెష్ చేయటమే కాకుండా ఇమ్యూనిటీని బలోపేతం చేస్తుంది. కొబ్బరి నీళ్ళల్లో నిమ్మరసం, పుదీనాతో కూడిన డ్రింక్ రుచిని అందించటంతో పాటు శరీరానికి అవసరమైన ఎలక్ట్రోలైట్స్, విటమిన్స్తో కూడి ఉంటుంది. ఇక రోజు ఉదయాన్నే ఈ డిటాక్స్ డ్రింక్స్ తీసుకోవటం మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. లెమన్, మింట్తో కోకోనట్ వాటర్, కీరా kiwi juice, detox healthy tea, pink stall ginger detox water, orange మరియు క్యారెట్ డిటాక్స్ డ్రింక్.